అడుగుతున్నా పేరెంట్స్ని, మీరే చెప్పండి సార్.
బ్రదర్ బ్రదర్ బ్రదర్,
రేపు పొద్దున్న నాకు రెస్పాన్స్ ఎవరు?
హలో
కట్టేసిన
బాబు, ఇక్కడ నేను మీరు ప్రిన్సిపల్ ఇక్కడ
ప్రిన్సిపల్ ఈయన ప్రిన్సిపల్.
బాబు, నా పేరు నరేష్, నరేష్ కొడవండ్ల. మీరే డిప్యూటీ అయినా కదా, మీ స్కూల్ మీద నేను కంప్లైంట్ ఇస్తున్నా. ఇవన్నీ ఇది ఒకటే కాదు, భైరవనగర్లో కూడా ఇష్టాసారం. మీరు సిఎఫ్సినా ఏంది?
ఇక పిల్లోల్ని ఈడ ఎవరినైనా అడుక్కోండి
అవును, సిబిఎస్ కింద నువ్వు ఎందుకు కట్టించుకుంటున్నావు వితౌట్ పర్మిషన్?
మన ప్రోగ్రామే చేసుకుంటున్నాం.
ఏమి
మనకు ఈ బిల్లు మీకు ఆన్లైన్ వస్తుంది సార్.
సార్, మాకు సిబిఎస్ కింద కట్టి రాసుకోండి.
టైం పడుతుంది సార్.
అది మాకు కాలేదు,
యో ఇనో తిక్కనా కొడుకులా, సిబిఎస్సి కింద బాబు,
సిబిసి లేదండి.
మాకు అమౌంట్ అన్నా రిటర్న్ చేయాలి.
సిబిఎస్సి ఇనో, ఇక్కడ రైతు బిడ్డలు కడుపు చీల్చుకొని తోటలో ఎండకుండకుండా పురుగులు కుట్టించుకొని భూములు తినకుండా వాళ్ళ పేరెంట్స్ బంగారు అప్పులు చేసుకొని కారణం చేసుకుని మీరేమి ఏంది ఏందా మీకు ఏమి ఎంత
ఇప్పుడు బంగారు బ్యాంకులో పెట్టి కట్టుకున్నాం. ఇప్పుడు ఉంటుందో ఇది ముందు చెప్తారు ఫస్ట్.
అన్న, మీ
ఫస్ట్ వాళ్ళు చెప్తారు
కాదయ్యా బాబు, నువ్వు వదిలిపెట్టు కానీ కాదు, ఈ రెండు పేపర్లు తీసుకొని నువ్వు దీని మీద ఏదైనా ఒక కంప్లైంట్
మీ కంప్లైంట్ DO నాకు చెప్పినాడు, కంప్లైంట్ రాసిచ్చు.
సార్. ఆల్రెడీ కంప్లైంట్ మీకు ఇచ్చాను కదా, నెంబర్ ఇచ్చాను.
రాసి, ఆహా అది కాదు, దీని మీద రాసి నేను పేమెంట్
నేను
క్లాస్
అయిపోయింది
అన్నా వన్ అవర్ నుంచి
మీరు
పేపర్
నేనేం చెప్తానంటే, ఇక్కడ మేనేజ్మెంట్ ఎవరు నాకు ప్రిన్సిపల్ ఎక్కడ పోయినాడు?
అడుగు.
ప్రిన్సిపల్
ఇదే ఉండొచ్చు సార్, అంగడి దగ్గర పోతారు, మాకు రోజుకి వస్తుంది.
నువ్వు కంప్లైంట్ రాయబ్బా.
రాస్తారు, మాకు రాసేకి రాదు, రాయండి సార్.
ఇప్పుడు నీకు డ్యూ అయిపోయింది కానీ డ్యూ కనిపిస్తుందని
అయిపోయింది, డ్యూ అయిపోయింది, కనపడుతుంది.
అంటే ఇప్పుడు ఇప్పుడు మీరు డ్యూ మీరు డ్యూ
మనకు అప్డేట్స్ వస్తాయి సార్, ఆన్లైన్
పేపర్.
సార్ ఒక నిమిషం ఉండండి, వినండి.
సంవత్సరం నుంచి అప్డేట్ అవుతానే ఉందన్న.
మీరు డ్యూ ఉందని చెప్పేసి ఇలా ఏమన్నాడు మిమ్మల్ని?
ఇప్పుడు కాదు, డ్యూ ఉన్నది 60,000.
ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు చెప్పండి.
ఇప్పుడు నాకు అయిపోయింది, పే చేసిన. నాకే జీరో బ్యాలెన్స్ చూపించాల కాదు సార్, జీరో బ్యాలెన్స్ ఇంకా
అందరూ అప్పుడే రావచ్చు మళ్ళీ ఇంత అయిన ఇప్పుడు మళ్ళీ వచ్చి కూర్చుంటారు. చేయండి సార్, నేను వెళ్ళాలా, నాకు వేరే అసైన్మెంట్ ఉంది, మీరు రాసియండి ఏదన్నా కానీ
ఈ కంప్లైంట్ రాయండి అట్లా రాసిస్తాను సార్.
కాదు, ఇంకొకటి సార్, ఫస్ట్ ఈ స్కూల్ వెంటనే సీజ్ చేయండి.
ఆర్జేడీ గారికి పంపిస్తాను.
సిబిఎస్ కింద ఆడుంది. మీరు ఎంత కట్టుకున్నా?
ఇది బిల్లు కానీ సిబిఎస్ కింద
లక్షలు లక్షలని. ప్రిన్సిపల్ ఏడి? ప్రిన్సిపల్ పిలిచి ఇట్లా సిబిఎస్ కింద మీ ఇష్టం, ఎట్లైనా పిల్లలు నాశనం చేయండి, వద్దు.
అట్లా ఎప్పుడు ఉండాలి సార్.
వినండి, మీకు నేనేమడిగినా లోపల ఏం పర్మిషన్ ఉందని అడిగినా?
మీరు సిబిఎస్సి ఉన్నారని చెప్పి అడిగారు. మా దగ్గర చైతన్య ఇంటిగ్రేటెడ్ ప్రోగ్రామ్ మాత్రమే జరుగుతుంది సార్.
మీరు ఎందుకు కట్టినారు లెక్క?
మా చైతన్య ప్రోగ్రామ్ జరుగుతుంది.
సిబిఎస్ ఉందా లేదా?
సిబిఎస్ కనే చేర్పించుకునేది,
చైతన్యలో టెక్నో స్లేట్ అనేటువంటి ఉన్నాయి, అవి జరుగుతుంది.
నువ్వు ఇటు రా. ఏమి ఓకే.
సిబిఎస్ కనే చేర్పించుకునేది. పిల్లలు మేము అబద్ధం చెప్తాం, పిల్లలతో పోయి అడుకోండి,
ఇంకొకటి ఒకటి
మా
స్పాట్లోకి పోండి
డిఓఓ గారు కూడా ఇక్కడ ఉన్నారు.
దగ్గర చైతన్య టెక్నో, చైతన్య ఐకాన్ టెక్నో జరుగుతుంది.
ఏం సార్ ఉందా స్కూల్కి?
ఈ పాఠశాలలో స్టేట్ సిలబస్ మాత్రమే అనుమతి ఉంది,
మళ్ళీ సెంట్రల్ సిలబస్ చెప్తున్నామని ఫీజు వసూలు చేస్తున్నారు.
సరే. వీడియో అదే వీడియోలో
దానికి
దానికి అందువల్లనే దీని మీద రిపోర్ట్ పెట్టబోతున్నాం.
స్కూల్లో కలుసుకోండి.
రిపోర్ట్ ఒకటే. వీళ్ళు పిల్లలు డబ్బులు కట్టుకోకుంటే నిన్న నా కంప్లైంట్ వచ్చింది, ఇదే చిన్న పిల్లలని దాదాపు 1 అవర్ ఇక్కడ నిలబెట్టినారు. ఎందుకు? ఇప్పుడు మిమ్మల్ని అడగాలి, నేను క్వశ్చన్ అడగాలి, ఎందుకంటే మీరు డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ కాబట్టి, మీరు కూడా వన్ ఆఫ్ the స్కూల్స్కి హెడ్ కాబట్టి చెప్తున్నా. మీకు వీళ్ళ మీద నేను మీకు కాపీ టు డిఓకి పెడతా, కాపీ నేను డైరెక్ట్ కలెక్టర్ కూడా పెడతా. మీరు వెంటనే రేపు దీని మీద యాక్షన్ తీసుకోకుంటే రేపు 2 గంటల నుంచి చైతన్య స్కూల్స్ కాలేజెస్ ఎక్కడెక్కడ ఉన్నాయో మొత్తం అనంతపూర్ డిస్టిక్ వేడిగా మొత్తం 1000 మందితో మేము ఫస్ట్ ఈ కాలేజ్ ఈ స్కూలే ముట్టడిస్తాం. తర్వాత భైరవ్ నగర్, తర్వాత ఆర్టీఓ ఆఫీస్ ఉంటుంది. మీరు వెంటనే గిన్న చర్యలు తీసుకోకుంటే at the same time DO office కూడా మేము ముట్టడిస్తాం.
నేను ఫీజు కట్టినాను, ఫీజు అంతా క్లోజ్ చేశా, దాంట్లో ఇంకా డ్యూ చూపిస్తుంది. అది రెస్పాన్స్ ఎవరని అడుగుతున్నా నేను. అది బాధితులు ఎవరు మోసుకోవడం లేదు ఇంకా.
ఎంతమంది
అది మాకు ఏంటట్లా పరిష్కారం చూపియండి.
ఎంతమంది పిల్లలు చదువుతున్నారు మీ పిల్లలు ఇక్కడ?
ఇద్దరు.
పేర్లతో సార్.
మహిత్ కుమార్ రెడ్డి సిబిఎస్సి స్కూల్ చదువుతుండేది, పద్మనాభరెడ్డి సిబిఎస్ చదువుతుండేది.
ఎన్నో క్లాస్ చదువుతున్నారు?
7th Mahit Kumar Reddy, sixth వచ్చేసి పద్మనాభరెడ్డి.
వీళ్ళు ఏమంటున్నారు కాలేజీలో?
మేనేజర్ చూస్తాం చూస్తాం అంటున్నారు అంతే.
ఎన్ని రోజుల నుంచి?
అది ఎన్ని రోజులు అయితే మాకే తెలియదు, దానికి అది కంప్లైంట్ పెట్టాలని చూస్తున్నాను.